సోదరి సోదరి మనులారా, మరి ఆదోని బిడ్డలారా, మరి మనకు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మనకు అందరికీ నివసించడానికి, జీవించడానికి మరి మనకు హక్కులున్నాయి. మేము బిచ్చగాళ్ళం కాము. మా దగ్గర ఓటు ఆయుధం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన ఓటు హక్కుదారులం. మా ఓట్లతో మా ఓట్లు గుర్తించుకున్నప్పుడు మేము ముస్లిం అని గుర్తు రాలేదా? మా ఓట్లు తీసుకొని మీరు సీట్ల పైన కూర్చున్నప్పుడు మా కాలుతున్న పొట్టలు, మేము విడిపోతున్న కుటుంబాలు, మా బిడ్డలు విదేశాల్లో జైల్లో బందీ అయినప్పుడు మా ఓటర్గా మా బిడ్డల హక్కులు మీరు ఎలా గుర్తు చేసుకోలేరండి? మిమ్మల్ని చెప్పాలా? మాకు ఇఫ్తార్ పార్టీకి వస్తారు మీరు, మాకు రిజర్వేషన్ కావాలంటే మతం అంటారు. మాది తలాక్ బిల్లు ఈరోజు పార్లమెంట్లో పెడతారా మీరు? అరే మా హక్కు అది, మా పర్సనల్, మేము జీవిస్తున్నాము, మా పిల్ల పాపతో జీవిస్తున్నాము, మేము ఉపాసం జీవిస్తున్నాము, మేము ఎప్పుడు అడగలేమే. మరి మా హక్కులు తీసుకుపోయి మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టుకుంటారా? ఈరోజు మా పురుష ప్రపంచంలో ఎంత కష్టం ఉంది తెలుసా? ఒక్క తలాకి ఇవ్వాలంటే మరి పార్లమెంట్ అడగాల. మరి ఈ పరిస్థితి వస్తే మా బిడ్డలు ఎలా బతకాలి? సభ్య సమాజం తలదించుకుంటుంది. పురుషానికి అన్యాయం చేసిన వాళ్ళమైతున్నాము. మరి ఈ సమాజంలో సమాజమే మా దేవాలయము, ప్రజలే మా దేవుళ్ళుగా భావించి సంఘానికి సేవ చేస్తున్నాము. మాకు రక్తం కన్నీరు వస్తున్నది. మా బిడ్డల పరిస్థితి చూస్తుంటే మాకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వరా? ఎందుకు ఇవ్వరు? మాకు హక్కులు లేదా? మా మౌలానా ఆజాద్ జైలుకి పోలేదా? మా బీబీ ఫాతిమా జైలుకి పోలేదా? ఎందుకండి మేము అడగలేమనుకుంటున్నారు? మేము అన్ని చూస్తున్నాము. మీ మేలు కోరే సంఘ సేవలం, ప్రజా మేలు కోరే సంఘ సేవలం. ఆలోచించండి ఓ రాజకీయ నాయకులారా, ఎలా చెప్పలో ఎలా చెప్పలో, ప్రజా మేలు కోరే సంఘ సేవలం, ప్రజా మేలు కోరే సంఘ సేవలం. ఆలోచించండి ఓ నాయకులారా, ఎలా చెప్పలో ఎలా చెప్పాలో మరి మా సమాజంలో మేము బతికున్నంత వరకు మా బిడ్డల హక్కుల కోసం మేము ఎదురు తిరుగుతాము, మేము పోరాటం చేస్తాము. నూరేళ్ళు నా జీవితం ఉద్యమాల్లో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం పత్రికల్లో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం సంఘ సేవలో ఉండాలని, నూరేళ్ళు నా జీవితం రాజకీయంలో ఉండాలని. సోదరి సోదరి మనులారా, ఈ దేశంలో మరి భారత బుద్ధ బిడ్డలకు అన్యాయమైపోతున్నకు ముస్లిం గర్జన పెట్టి ఏకం చేసి అందరి కోసము నిలబడి మరి అందరి కోసము ఆపద బంధువయ్యా మన మహబూబ్ భాయ్ గారయ్యా, ఆదుకునే ప్రభు అయ్యా మన మహబూబ్ భాయ్ గారయ్యా, మరి ఆపద బంధుగా మీ అందరి కోసం నిలబడి సేవ చేస్తున్నందుకు మేమందరము గర్వపడి సభ్య సమాజం సెల్యూట్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు చేసుకుంటూ, I don't know Muslim, I am Indian Muslim. जो जीता वही Sikandar. My name is Sajida Sikandar. జై హింద్, జై భీమ్, జై భీమ్.
నవాబ్ ఘర్ మే గరీబ్ అన్నట్టుంది మన పరిస్థితి ఈరోజు. అంటే ఆ నవాబులు అయిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం తేవడం కోసం ఎంతో మంది అమరులైనారు. ఆ అమరులలో మన ముస్లిం సోదరులు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు తెర వెనకనే వెళ్ళిపోయారు, కానీ ఎవరు తెర ముందుకు రాలేదు. అలాంటి మహిళలు కూడా ఉన్నారు. ముస్లింలు మన మహిళలు కూడా స్వాతంత్ర పోరాటంలో వాళ్ళు యుద్ధంలో పాల్గొని ప్రాణాలు అమరులైనారు. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ లబ్ధి కోసం మన దేశాన్ని రెండుగా చీల్చారు. ఆ రెండుగా చీల్చినప్పుడు ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోయిన ముస్లింలు పాకిస్తాన్లు. మనం పాకిస్తాన్ నుంచి ఇండియాకి రాలేదు, మనం ఇక్కడే పుట్టాం. మన తాతలు ముత్తాతలు ఇక్కడే పుట్టాం, ఇక్కడే చచ్చిపోయారు, మనం ఇక్కడే పెద్దోళ్ళమైనాం. కానీ హక్కుల్లో మటుకు మనం వెనకాల ఉన్నాం. అంటే మైనార్టీలు అల్పసంఖ్యాకులం అయిపోయినాం ఈరోజు. మనం ఇంతమంది ఉండి నలభై నుంచి యాభై కోట్ల జనాభా ముస్లింలు ఉన్నారు ఈరోజు, కానీ అల్పసంఖ్యాకులం. పోనీ మన వాదన ఎవరన్నా మన వాయిస్ వినిపించడానికి అసెంబ్లీలో ఎవరన్నా పోతారా అంటే మనకు సీట్లే ఇవ్వరు. అంటే మన వాళ్ళు ఎవరు మేధావులు లేరు అనేది మన రాజకీయ నాయకుల ఉద్దేశం. సరే, వచ్చినా కానీ వాళ్ళు దీన్ని ముందుకు తీసుకుపోవట్లేదు. అలాంటి పరిస్థితులలో అరవై ఆరు వేల ఎకరాలు వక్ఫ్ బోర్డు ఆస్తి.
కేవలం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఈ అరవై ఆరు వేల ఎకరాలలో ముప్పై వేల ఎకరాలు మన కర్నూలు జిల్లాలో ఉంది. ఈ కర్నూలు జిల్లాలో మన ఆదోనిలో కూడా దాదాపు కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. కానీ వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ ఏమైపోతున్నాయి? ఎవరో ఒకరు వస్తున్నారు, దొంగ సర్వే నెంబర్లు వేసుకుంటున్నారు, దాంట్లో వాళ్ళు ఆక్యుపై చేసుకుంటున్నారు. కానీ దీన్ని ఎలా తెచ్చుకోవాలో మనం అనేది ఒక ఎత్తు అయితే, మిగిలిన భూమి ఏదైతే ఉందో ఆ మిగిలిన వక్ఫ్ బోర్డు భూమిని మనం కాపాడుకోవడం కోసం ఈ గర్జనని లేవనెత్తినాం. అంటే మన మిగిలిన వక్ఫ్ బోర్డు భూముల్లో కాంప్లెక్స్లు కట్టండి, కాంప్లెక్స్లు కట్టి మన ముస్లిం సోదరులకి రెంట్కి ఇవ్వండి అనేది మన మొదటి అజెండాలో మొదటి పాయింట్ పెట్టుకున్నాం. దీనివల్ల ఏమవుతుంది, మన వక్ఫ్ బోర్డు ఆస్తులు సంరక్షించుకోగలుగుతాం. అదేవిధంగా కబ్జా అయిన భూముల్ని రిటర్న్ తీసుకోవడానికి కూడా యుద్ధం చేస్తాం మేము, దాన్ని కూడా వదలం. దాని తర్వాత మన రెండవది ఏమంటే, ఈరోజు కొన్ని పార్టీలు మనకేం చేస్తున్నాయి, దుల్హన్ పథకం అంటే మన ఇంట్లో వివాహం కావాల్సిన అమ్మాయికి పెళ్లి చేయాలి, ఇస్తున్నారు, సంతోషం, వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
సార్ లేదు, కొంచెం మీటింగ్లో మా ఎండి వచ్చినారు సార్, అందుకని.
కాకపోతే కండిషన్స్ అప్లైడ్ అన్నట్టు పదవ తరగతి పాస్ అయితేనే అమ్మాయికి దుల్హన్ పథకం వస్తుందంటారు.
లేదు ఈరోజు ఆల్రెడీ ఎండి వచ్చినారు మా దానికి మా సార్ ఎండి. యాడా ఇంకొక హాఫ్ అన్ అవర్.
మనం పేదరికంలో ఉన్నాం, మన ఇంట్లో ఐదు మంది ఆరు మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివించుకునే స్థితిలో లేము.
యాడున్నావు?
మన ఎడ్యుకేషన్లో కూడా దాదాపు రెండు మూడు స్టేజీల కన్నా ఎక్కువ లేము పర్సంటేజ్లో.
ఊరు పోలేదా?
ఇలాంటి పరిస్థితులలో మనం పిల్లలని చదివించుకోలేము.
ఏ లేదు రేపు కలుస్తాలే.
అంటే టెన్త్ క్లాస్ చదువుకోని అమ్మాయి ఓటు వేయచ్చు, ఆ ఓటులో మీరు పాలకులు కావచ్చు.
రైట్.
కానీ టెన్త్ క్లాస్ చదవలేదంటే మీరు దుల్హన్ పథకం ఇవ్వరు. ఇది ఎంతవరకు సమంజసం అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి సమస్యల కోసమే ఈ ముస్లిం మహాగర్జనలు పెడుతున్నాము. ఈ ముస్లిం మహాగర్జనలో ఇది ఒకటే కాకుండా మన వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అంటే వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్లో మన ముస్లిం సోదరులకి ఏమీ లబ్ధి పొందటం లేదు. కోట్ల రూపాయలు వస్తున్నాయి, ఎక్కడికి పోతున్నాయి ఎవరికి తెలీదు. అంటే అడగం మనం, మనకు భయము, మనం ముందుకు రాము, ముందుకు వచ్చినోడికి సహకరించము. ఇది మన ముస్లింలలో జరుగుతుండేది. సో ఇలాంటి సమస్యలు ఇవే కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి మనకు. మన పిల్లల చదువుల కోసం ఉర్దూ యూనివర్సిటీలు లేవు, ఉర్దూ కాలేజీలు లేవు. వక్ఫ్ బోర్డు భూముల్లో ఉర్దూ కాలేజీలు కట్టండి, గవర్నమెంట్ హాస్పిటల్ కట్టండి మా ఉర్దూ వక్ఫ్ బోర్డు భూముల్లో. దానివల్ల లాభం వస్తుంది, ప్రజలకు కూడా హెల్త్గా చూసుకోవచ్చు, ఎడ్యుకేషన్గా కూడా డెవలప్ అవుతుంది. కానీ ఇలాంటివే మేము ఎజెండా పెట్టుకొని ముందుకు వచ్చాం తప్పనిచ్చి దీనివల్ల వచ్చి ఏదో రాజకీయ లబ్ధి పొందాలా లేదా ఏదో మాకు డబ్బులు కావాలా అనే ఉద్దేశంతో రాలేదు. ఇదే విధంగా మనకేమంటే మన డిమాండ్లలో మనం ముఖ్యంగా మనం అడిగేది ఏమంటే, మనలో ఒక మేధావుల్ని ఎవరినన్నా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఒక అధికారితో పాటు మన ఒక మేధావిని అక్కడ నియమించండి అంటున్నాం. అదేవిధంగా వక్ఫ్ బోర్డులో ఎవరో ఒక లేడీని కూర్చోబెడతారు, లేకపోతే ఎవరో ఒక పాత ఆఫీసర్ని తెచ్చి కూర్చోబెడతారు, ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఉంటారు. వాళ్ళని అడిగితే ఏమంటారు, సార్ మేము పోలేము, అక్కడ పోతే భయం. అంటే భయపడితే వక్ఫ్ బోర్డులో ఉండే అధికారులను కూర్చోబెట్టడానికన్నా గ్రూప్ టూ గ్రూప్ వన్ ఆఫీసర్ని ఎందుకు పెట్టరు, వాళ్ళని పెట్టండి అని మనం అడుగుతున్నాం మన డిమాండ్లలో. అదేవిధంగా గురుకుల పాఠశాల లాంటి పాఠశాలలు కట్టండి, మన పిల్లలు కూడా ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది, వాటిపైన అడుగుతున్నాం. కానీ ఇలాంటివన్నీ సమస్యలు మన దగ్గర పెట్టుకొని మనం ఎందుకు ముందుకు రావట్లేదు అనేది ఒక రకంగా బాధాకరంగా ఉంది. Hats off to this cooperative people. ఎందుకంటే ఆదోని పట్టణంలో ఇప్పుడు ఎలా ఉందంటే రోజు వడ్డీ కోసం ఇచ్చే వాళ్ళు బకాసులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ డబ్బులు కట్టకపోతే ఇంట్లో సామాన్లు ఎత్తుకుపోతున్నారు. మహిళల పరంగా చాలా నీచంగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి స్థితిలో ఈరోజు ఆదోనిలో ఒక చాలా సంతోషపడ్డాను నేను. ఆ బ్యాంకుకు విజిట్ చేసినప్పుడు కూడా వాళ్ళు కూడా చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారు. అలాంటి సర్వీసులు ఇంకా కావాలనుకుంటే మనం అందరం ఏకం కావాలా, మన ఆస్తుల్ని మన హక్కుల్ని మనం కాపాడుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతామనేది నా నినాదము. అదేవిధంగా మీకు ఇంకొక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య సందేశం ఏమనేది మీ ఆదోని ప్రజలకి తెలియజేయండి. ఈ ఆదోనిలో డెబ్బై శాతం ముస్లింలు ఉన్నారు, డెబ్బై శాతం ముస్లింలు ఉన్నారు. దీన్ని సెకండ్ బాంబే అంటారు. నేను చిన్నప్పటి నుంచి వినేవాడిని, ఆదోని అంటే సెకండ్ బాంబే. కానీ ఈరోజు ఇంతమంది మన ముస్లింలు ఉండి సెకండ్ బాంబేగా ఉండి రాజకీయాల్లో కూడా మన ముస్లింలు ఎక్కడ ముందు అడుగేసినట్టు నాకు అనిపించట్లేదు. అంటే రాజకీయాల్లో అంటే మన ముస్లింలు వాళ్ళు రాలేకపోతున్నారా, లేకపోతే పైన ఉండే రాజకీయ పార్టీలు వీళ్ళని ఎందుకు తీసుకోవట్లేదు అనేది కూడా ఒక సందేహంగా మిగిలిపోయింది నాకు. అది కాకుండా ఈ చిన్నది కాకుండా మనం పెద్ద రకంగా ఆలోచించినా కానీ మీలో ప్రతి ఒక్కరూ మీ పక్కన ఉండే ఒక పేదవాళ్ళకి మీరు సహాయం చేయండి. ఆ పేదవాళ్ళకి సహాయం చేసినందువల్ల మన సోదరులకు మన బిడ్డలకు మనం అభివృద్ధి చేసినట్టు అవుతాం. ఇదే విధంగా మీ అందరూ ఒకటే, నేను లాస్ట్గా నేను ఎందుకంటే సమయం చాలా ఎక్కువైపోయింది, మాతో పాటు వచ్చిన ప్రతి మిత్రులు కూడా మీకు కొన్ని సందేహాలు సమా వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు పంచుకోవాలి కాబట్టి లాస్ట్గా ఒకటే నేను చివరిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి మన ముస్లిం సోదరులారా, మనము ఒక నవాబులుగా పెరిగినాము, నవాబులుగా ఉండాము, నవాబులుగానే చచ్చిపోతాము. ఆ నవాబిజం మనకు కావాలంటే ఇలాంటివే మనం ఒక అడుగు ముందుకేసి మన అందరము కలిసి మనకన్నా పేదరికంలో ఉండే ప్రజలకి మనం సహాయం చేయాలంటే మనం పోరాటం చేయాలా. మన పోరాటం అంటే ఏదో కత్తులు పట్టుకుని యుద్ధానికి పోవడం లేదు. మన పోరాటం మన వాణి మన వాయిస్ పైన ఉండే రాజకీయానికి వినబడాలా. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.